నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నాడు BRS పార్టీ నేడు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ ప్రజలను మోసగిస్తూనే ఉన్నాయని కంటోన్మెంట్ బోర్డు మెంబర్ జన్యవుల రామకృష్ణ అన్నారు. బుధవారం కంటోన్మెంట్ వార్డ్ రెండు ఇందిరమ్మ నగర్లో పర్యటించిన ఆయన సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు.
पब्लिक बहुत खुश है, रोज डे बाय डे पानी दे रहा हूँ बोल के बोलते।
कौन बोलते?
बोल कांग्रेस वाले बोलते, शामचंद राजू भी बोला।
आप क्या बोल रहे हैं? आप क्या बोल रहे हैं?
वही बोला मैं आओ, उसके लीडर भी बोला आओ मेरे गली में आओ तुम बात करो बोल के बोला।
ठीक है అమ్మా, ఇంకేమన్నా ఉందా మీరు చెప్పాలి తల్లి?
అదే నీళ్ళ ప్రాబ్లం బాగుంది. బోరింగ్లు కూడా లేవు ఈ గల్లీలో.
एक बोर का समस्या बहुत बड़ी है हम लोगों को।
అక్కడ రాకపోవాలి
एक बोर
ఈడ ఈడ సమస్య ఏంటంటే అమ్మా, పెద్ద బండి అయితే రాదు లోపలికి. ఏమున్నా మీకు మంచినీళ్ళు ఎక్కువ ఇస్తే ఇక బోర్ అవసరం ఉండదు. ఇప్పుడు గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ ఉండే ఉండే కదమ్మా. మనకు నీళ్ళు ఎందుకు రావంటే ఉండని అమ్మ ఒక్క నిమిషం అయిపోతుంది. మనకు నీళ్ళు ఎందుకు రావంటే మేము అనతో కొనుక్కొని వస్తాం కేసీఆర్ ద్వారా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ద్వారా కొనుక్కొని మీకు సప్లై చేస్తున్నాం. కేసీఆర్ పది సంవత్సరాలు ఇగో ఇస్తా అగో ఇస్తా ఇగో ఇస్తా ఇగో ఇస్తా మొత్తం మోసం చేసి ఇంటారు అమ్మా. కేసీఆర్ ఒక్క రూపాయి నీళ్ళు పెంచలే, మనకి డబుల్ పైసలు తీసుకుంటూ ఫ్రీ వాటర్ కూడా ఇవ్వాలి. మళ్ళీ భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోర్టుకు పోయి మీకు ఫ్రీ వాటర్ తెచ్చినాం, వాడు కూడా ఇయ్యలే. మేము సాధించి రోడ్ల మీద కొట్లాడినాము. ఇగో మా కార్యకర్తలు అందరం కడువేసుకున్నాగా, మా కార్యకర్తలు మేము రోడ్ల మీద కూర్చొని కొట్లాడి చేసి మళ్ళీ కోర్టుకు పోయి నీళ్ళు తెచ్చినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది, ఏడాది అయింది. మొత్తం మీద ఐదు వేలు ఇస్తామని రేవంత్ రెడ్డి ఉంది. ఆయన నీళ్ళు ఇస్తే నేను ఎంత ఇస్తా, రోజు ఇచ్చి రోజులు ఇస్తా. ఇప్పుడు పైప్ లైన్ సమస్య అనుకో నా బాధ్యత, నేను చేస్తా. ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చే బాధ్యత నాది. కానీ నీళ్లు రేవంత్ రెడ్డి ఇవ్వాలి ఈరోజు. ఆయన దగ్గర కొనుక్కొని వస్తాం మేము, డబుల్ పైసలు కొనుక్కొస్తాం. ఇప్పుడు ఇరవై నాలుగు కోట్లు బాకీ కట్టమని మాకు నోటీస్ పంపించింది. ఇరవై నాలుగు కోట్లు కట్టమని కంటోన్మెంట్ ఏడుకేది కట్ట, మళ్ళీ మీ అందరికి బిల్లు పంపిస్తుంది. పంపించాలి బిల్లు? ఏం చేస్తారు మరి? ఇప్పుడు ముఖ్యమంత్రి ఆ విధంగా చేస్తే మేము ఏం చేస్తాము? కానీ ఏదేమన్నా కానీ మళ్ళా కొట్లాట చేస్తున్నాం, మళ్ళా కోర్టుకు పోతాం. ఏమైనా చేసి మీకు కనీసం రెండు రోజులకు మూడు రోజులకు బిల్లు వచ్చేట్టు చేస్తాం. దినం తప్పి దినం తీసుకొచ్చే బాధ్యత మాది, బీజేపీది. దయచేసి నేను ఈరోజు ఎన్నికలు లేవమ్మా, ఏం లేవు. నేను గతంలో సమస్య ఉంటే వచ్చినా చేసినా ఆ రోజే చెప్పినా, ఓ నెల రెండు నెలలు అయిన తర్వాత చూద్దాం, లైన్ మంచిగా అయిన తర్వాత మీకు పక్క రోడ్ వేస్తామని చెప్పినాం. ఇలా మీరు అడగక ముందే తీసుకొచ్చి రోడ్ వేస్తున్నాం. ఇవి కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పైసలే, కంటోన్మెంట్ బోర్డుతో పైసలే. అంతేగాని దీంట్లో కేసీఆర్ గానీ రేవంత్ రెడ్డి గానీ ఒక్క రూపాయి పైసలే. ఈ పైసలు కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చినాయి, కంటోన్మెంట్ బోర్డు పైసలే.
సరేనమ్మా, ఎందుకు నేను చెప్తున్నా అంటే ఏ ఎన్నికలు వచ్చినా ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. మీరు టీడీపీలో చూసిరు, టీఆర్ఎస్ వాళ్ళు చూసాం, కాంగ్రెస్ వాళ్ళు చాలా సంవత్సరాలు చూస్తున్నాం. ఈ రోజు మనకి ఈ ఘోరమైన పరిస్థితి అంటే కేవలం కాంగ్రెస్ వాళ్ళనే. ఇప్పుడు గెలిచిండు ఒక ఎమ్మెల్యే, సరే నోటు ఇచ్చిండా, పైసలు ఇచ్చిండా, ఏమి ఇచ్చిండా పక్కన పెట్టరు, గెలిచిండు కదా, కనీసం నీటి సమస్య తీర్చలేడా? అసెంబ్లీలో పోయి ముఖ్యమంత్రి ఎందుకు మాదొక రిజర్వ్ కాన్స్టిట్యున్సీ మాకు నీళ్ళు ఇస్తలేమని అడిగిండా? అడగలుగుతాడా?